10వ తరగతి అర్హతతో రోడ్డు రవాణా శాఖలో కొత్త నోటిఫికేషన్ విడుదల. BRO Supervisor Driver Job Recruitment, apply online now. BRO Supervisor Driver Job Recruitment. రక్షణ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని Border Roads Organisation, BRO, General Reserve Engineer ఫోర్స్లో వివిధ పోస్టుల కోసం రిక్రూట్మెంట్ డ్రైవ్ను ప్రకటించింది. ఈ అవకాశం భారతీయ పురుష పౌరులకు మాత్రమే ప్రత్యేకం మరియు Draftsman, Supervisor, Administration, Turner, Machinist, Driver Mechanical Transport, Driver Road Roller మరియు ఆపరేటర్, ఎక్స్కవేటింగ్ మషీన్స్ వంటి బహుళ పాత్రలను అందిస్తుంది. ఉద్యోగ నోటిఫికేషన్ యొక్క విభజన ఇక్కడ ఉంది. BRO Supervisor Driver Job Recruitment కీలక వివరాలు. సంస్థ: బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్, బ్రో, రక్షణ మంత్రిత్వ శాఖ. ప్రకటన సంఖ్య 2024/11. దరఖాస్తు గడువు అధికారిక వెబ్సైట్ www.bro.gov.inలో ప్రకటించాలి. అందుబాటులో ఉన్న స్థానాలు: డ్రాఫ్ట్స్మాన్, సూపర్వైజర్, పరిపాలన, Turner, Machinist, Driver Mechanical Transport, OG, Driver Road Roller, OG, Operator, త్రవ్వకాల యంత్రాలు. BRO Supervisor Driver Job Recruitment అర్హత ప్రమాణాలు: డ్రాఫ్ట్స్మన్, గుర్తింపు పొందిన బోర్డు నుండి డిప్లొమా. సూపర్వైజర్, అడ్మినిస్ట్రేషన్, గుర్తింపు పొందిన సంస్థ నుండి గ్రాడ్యుయేట్. టర్నర్ మరియు మెషినిస్ట్, సంబంధిత ట్రేడ్లో ITI certificate. Driver mechanical transport మరియు డ్రైవర్ రోడ్ రోలర్, చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్తో 10వ తరగతి ఉత్తీర్ణత. ఆపరేటర్, ఎక్స్కవేటింగ్ మెషీన్స్, గుర్తింపు పొందిన శిక్షణా కేంద్రం నుండి శిక్షణను పూర్తి చేయడం. వయోపరిమితి: అన్ని స్థానాలకు అభ్యర్థులు 18 మరియు 27 సంవత్సరాల మధ్య ఉండాలి. ప్రభుత్వ నిబంధనల ప్రకారం వయో సడలింపులు వర్తిస్తాయి. జీతం: ఎంపికైన అభ్యర్థులు కేంద్ర ప్రభుత్వ పే స్కేళ్ల ప్రకారం వేతనాలను అందుకుంటారు. ఇందులో అదనపు ప్రయోజనాలు మరియు అలవెన్సులు పోస్ట్ ప్రొబేషన్ ఉంటాయి. వేతన నిర్మాణం ప్రభుత్వ ఉద్యోగానికి అనుగుణంగా సురక్షితమైన ఆదాయాన్ని మరియు ప్రయోజనాలను నిర్ధారిస్తుంది. BRO Supervisor Driver Job Recruitment దరఖాస్తు ప్రక్రియ. అభ్యర్థులు తప్పనిసరిగా బ్రో అధికారిక వెబ్సైట్ www.bro.gov.inను సందర్శించండి. ఆన్లైన్ దరఖాస్తు ఫారంను పూర్తి చేసి అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. సైట్లో సూచించిన విధంగా వ్యక్తిగత వివరాలు మరియు సంబంధిత ధృవపత్రాలను సమర్పించండి. దరఖాస్తు రుసుము సాధారణ కేటగిరీ అభ్యర్థులకు దరఖాస్తు రుసుము ఉంది, కానీ రిజర్వ్ చేయబడిన కేటగిరీ దరఖాస్తుదారులకు మినహాయింపు ఉంది. ఎంపిక ప్రక్రియ. ఎంపిక విధానం వీటిని కలిగి ఉంటుంది. వ్రాత పరీక్ష. అభ్యర్థులు ఉద్యోగానికి సంబంధించిన సాధారణ మరియు సాంకేతిక పరిజ్ఞానంపై పరీక్షిస్తారు. ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్. వ్రాత పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన తర్వాత అభ్యర్థులు ఫిజికల్ టెస్ట్కు వెళతారు, పాత్రకు ఫిట్నెస్ను నిర్ధారిస్తారు. తుది మెరిటాధారిత ఎంపిక. రెండు పరీక్షలలోని మొత్తం పనితీరు తుది ఎంపికను నిర్ణయిస్తుంది. సారాంశం. బ్రో ద్వారా ఈ రిక్రూట్మెంట్ డ్రైవ్ గౌరవనీయమైన రక్షణ సంస్థలో చేరడానికి ఒక ప్రత్యేకమైన అవకాశాన్ని అందిస్తుంది. ఇంజనీరింగ్ మరియు మెషినరీతో కూడిన పాత్రలపై ఆసక్తి ఉన్న వ్యక్తులకు అనువైనది. ఉద్యోగం స్థిరమైన జీతం, ప్రభుత్వ ప్రయోజనాలు మరియు కెరీర్ వృద్ధికి అవకాశంతో వస్తుంది. ఆసక్తిగల అభ్యర్థులు ఎప్పటికప్పుడు అప్డేట్ల కోసం బ్రో వెబ్సైట్ని తనిఖీ చేయాలి మరియు ఎంపిక ప్రక్రియకు సిద్ధం కావాలి.